Hey guys, welcome back to our channel Thanvi multi vlogs. ఈరోజు రెసిపీ thotakura ఫ్రై అయితే చేస్తున్నాను. అది కూడా చాలా సింపుల్గా టేస్టీగా అయితే ఎలా చేస్తానో చూసేయండి. సో దానికోసం తోటకూరని తీసుకొని సాల్ట్ వాటర్లో వేసి నీట్గా వాష్ చేసి 3 టైమ్స్ ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేశాను. ఇంకా మిగతావి దాంట్లోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, వెల్లుల్లి ఫ్రెష్గా దంచేసి పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అది కొంచెం వేడయ్యాక దాంట్లోకి 2 టీ స్పూన్ ఆయిల్ అయితే వేయాలి. వేసి ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి ఒకసారి బాగా ఫ్రై చేయాలి ఇలా మిక్స్ చేస్తూ. నేనైతే నల్ల మిర్చి తీసుకున్నాను, కొంచెం స్పైసీగా ఉండాలని చెప్పి మేము స్పైసీనెస్ ఎక్కువగా తింటాము. ఇప్పుడు అవి మంచిగా ఫ్రై అయ్యాక దాంట్లోకి కరివేపాకు, మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకొని మరొకసారి ఇలా కలుపుతూ మంచిగా ఫ్రై చేయాలి. వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత దాంట్లోకి మనం ముందుగా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరను అయితే వేసేసి దాంట్లోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి కరెక్ట్గా లో ఫ్లేమ్లో 6 మినిట్స్ అయితే ఉడికించాలి. 6 మినిట్స్కి ఇలా అయితే ఉడికిపోతుందండి. తర్వాత ఇలా మ్యాషర్ తీసుకొని సాఫ్ట్గా thotakura కాడలు లేకుండా ఇలా పచ్చిమిర్చి కూడా ఎక్కడ కనిపించకుండా మెత్తగా అయితే మ్యాష్ చేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి దీన్ని మూత పెట్టేసి. After 2 minutes stove off చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన thotakura ఫ్రై అనేది రెడీ. గైస్, ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక like చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.